అందరికీ నమస్కారం. మీ ఒడిశెట్టి నారాయణ. అందరికీ నమస్కారం. మీ ఒడిశెట్టి నారాయణ రెడ్డి. ఈరోజు నూట యాభై ఒకటవ గాంధీ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బాపూజీ కలల కన్నా ఏదైతే స్వరాజ్యాన్ని కలలు కన్నాడో ఆ స్వరాజ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సఫలీకృతం అవుతుందని నేను ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ యొక్క ఆశయాలు ఏమిటంటే, ఒకటి అహింస, రెండు సత్యాగ్రహం, మూడు గ్రామీణ స్వరాజ్యం, నాలుగు స్త్రీల సాధికారత, ఐదు బేసిక్ విద్య. ఈ ఐదు కూడా మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలు. ఏదైతే మహాత్మా గాంధీ తన యొక్క ఆత్మకథైన సత్యంతో నా ప్రయోగాలు, my experimental with truths అనే గ్రంథాన్ని రాశాడో, ఆ గ్రంథంలో మహాత్మా గాంధీ కొన్ని క్వశ్చన్లు రేజ్ చేయడం జరిగింది. అంటే భవిష్యత్తులో భారతదేశం ఏ విధంగా ఉండాలి అనే దాని మీద అతని అభిప్రాయాన్ని కొన్ని ప్రశ్నల రూపంలో అతని యొక్క ఆత్మకథలో రాసుకోవడం జరిగింది. నాకు తెలిసి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ డెబ్బై మూడవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న ఈ సందర్భంగా ఈ గాంధీ గారి యొక్క జయంతి రోజున మహాత్మా గాంధీ గారు ఏ ఆశయాలైతే ఆకాంక్షించారో ఆ ఆశయాలన్నీ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రూపంలో సాధికారత కలుగుతుందని నేను ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు ఏ ఆశయాలు, ఒకటి ఏదైతే గ్రామ స్వరాజ్యం కావాలనుకున్నాడో అదే గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో గాంధేయ సూత్రాల్లో ఆర్టికల్ ఫార్టీలో గ్రామ స్వరాజ్యం స్థాపించాలి అని ఒక నిబంధన పెట్టడం జరిగింది. దాన్ని ప్రామాణికంగా తీసుకుని మహనీయులైన మహాత్మా గాంధీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రామాణికంగా తీసుకుని our honourable chief minister Y S Jaganmohan Reddy గారు గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున సచివాలయ వ్యవస్థకి అంకురార్పణ చేసి ప్రతి గ్రామంలో కూడా రెండు వేల జనాభాను దాటిన ప్రతి గ్రామానికి ఒక సచివాలయం చొప్పున ప్రతి గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి స్థానిక స్వపరిపాలన అలాగే అధికార వికేంద్రీకరణకు అంకురార్పణ చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున పోయిన ఆగస్టు పదిహేనవ తారీఖున దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్ల నియామకం చేశారు. పోయిన రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండో తారీఖున సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష ముప్పై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగస్తుల్ని నియామకం చేయడం జరిగింది. భారతదేశంలోనూ ఇప్పటి వరకు ఎంత ఎక్కువ మందిని ఉద్యోగాల్లోకి తీసుకోవడం అనేది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల తప్ప మరి ఎవరి వల్ల జరగలేదని కూడా నేను అభిప్రాయపడుతూ ఉన్నా. ఎందుకంటే మా యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క ప్రిన్సిపల్ ఏమిటంటే, నేను పాలకుని కాను సేవకుణ్ణి అనే ఒకే ఒక స్టేట్మెంట్తో అతను పరిపాలన చేస్తున్నాడు. ఆ యొక్క స్టేట్మెంటే మహాత్మా గాంధీ యొక్క ఆదర్శానికి నిదర్శనం.
ఈరోజు నేను మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను ఖచ్చితంగా చెప్పగలను, is the modern Gandhi అని. ఎందుకంటే ఆహార్యంలో మహాత్మా గాంధీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పోలికలు ఉండకపోవచ్చు, కానీ మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, మహాత్మా గాంధీ యొక్క మానసిక దృక్పథం ఏ విధంగా ఉందో అదే మానసిక దృక్పథాన్ని, అదే సిద్ధాంతాన్ని ఆచరణ రూపంలో చూపెడుతున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ నేను చెప్పగలను. ఎందుకంటే ఇప్పటి వరకు మహాత్మా గాంధీ సిద్ధాంతాలు ఆదర్శాలుగానే నిలిచిపోయినాయి. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎవరో అప్పటి నుంచి మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలు ఆదర్శాలు కాదు ఆచరణాత్మకాలను చూపించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఏడులో ఈ యొక్క మద్యపాన నిషేధం అనే దాన్ని తీసుకుని వచ్చారు గాంధీ సూత్రంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దాన్నే ప్రామాణికంగా తీసుకుని మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళకు సాధికారత రావాలి అంటే, మహిళ స్వయం సమృద్ధి సాధించాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ భర్తలు కూడా మహిళలతో అన్యోన్యమైన సంసార జీవితాన్ని గడపాలి. కాబట్టి ఏదైతే మద్యపానం గురించి స్త్రీల జీవితాల్లో విపరీతమైన ఇబ్బందులు వస్తున్నాయో దాన్ని గుర్తించి మద్యపాన నిషేధం వైపు అడుగులు వేస్తూ నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు మద్యం షాపులను కాస్త ఈ రోజు రెండు వేల ఎనిమిది వందలకు తగ్గించి క్రమం క్రమంగా సంవత్సరానికి కొద్ది కొద్దిగా షాపులు తగ్గించి రెండు వేల ఇరవై నాలుగు కల్లా మద్యపాన రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దగలుగుతున్న ఏకైక ముఖ్యమంత్రి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కూడా ఖచ్చితంగా గాంధీ సూత్రాల్లో ఒక భాగం. రెండోది, ఏ రోజైతే మహిళలు అర్ధరాత్రి ఒంటరిగా నడవగలిగిద్దో, ఏ రోజైతే మహిళ తన సాధికారత సంపాదించగలిగిద్దో, మహాత్మా గాంధీ ఒక మాట చెప్పాడు, గతంలో మహిళలు మగవారు ముందుంటే మహిళలు వెనకాల నడిచేవారు. స్వతంత్ర పోరాటంలో మహిళలు మగవారితో పక్కగా నడవడం మొదలుపెట్టారు. భవిష్యత్తులో మహిళ మగవారి కంటే ముందు నడిచి మగవారికి నాయకత్వం వహించే స్థాయికి రావాలి అని ఆ యొక్క మహాత్మా గాంధీ అనే ఆయన కలలు కంటే ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళకు కూడా నాయకత్వ లక్షణాలు కల్పించడం కోసం గ్రామ పంచాయతీ వ్యవస్థలో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు ఇవ్వడమే కాకుండా ప్రతి పథకంలో కూడా మహిళలను భాగస్వాములు చేసి మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేసినప్పుడే ఆ కుటుంబం ఖచ్చితంగా ప్రయోజనాత్మకంగా మారుతుందని ఈరోజు మహిళలకి వైఎస్ఆర్ ఆసరా పథకం పెట్టనియండి, వైఎస్ఆర్ చేయూత పథకం పెట్టనియండి, అమ్మఒడి పథకం పెట్టనివ్వండి, ఏ పథకం పెట్టినా సరే, అంతేకాకుండా రేపు ఇవ్వబోయే ముప్పై లక్షల ఇళ్లను కూడా ఒక మహిళల పేరనే ఆ యొక్క డాక్యుమెంట్లను కూడా ఇచ్చి మహిళా సాధికారత సాధించాలనే గాంధీజీ యొక్క ఆశయాలను ఆచరణాత్మకంగా చూపించిన ముఖ్యమంత్రి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను తెలియజేస్తా ఉన్నా. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజుని గ్రామ స్వరాజ్యం రావాలి అంటే ఖచ్చితంగా కుటీర పరిశ్రమలు లేదా పారిశ్రామిక వ్యవస్థ గ్రామాలకు అనుకూలంగా ఉండాలి. అందుకే మా యొక్క ముఖ్యమంత్రి గారు గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామం ఒక స్వయం ప్రతిపత్తి సంపాదించే వ్యవస్థగా గ్రామం మారాలి. అందుకే ప్రతి ఆడవారు నలుగురు ఐదుగురు లేదా పది మంది కలిపి ఒక గేదెల్లో ఆవుల్లో కొనడమో, లేదా ఒక కిరాణా షాపులు పెట్టుకోవడమో, లేదా ఏదో మరొక వ్యాపారం పెట్టుకుని వాళ్ళంతట వాళ్ళ మహిళలు ఎదుగుదలతో పాటు గ్రామాన్ని కూడా స్వయం సమృద్ధిగా సాధించడం కోసం ఈరోజు డైరీ వ్యవస్థ మీద కానీ, ఆక్వాకల్చర్ మీద కానీ, మత్స్య పరిశ్రమ మీద కానీ, కోళ్ళ పరిశ్రమ మీద కానీ, వ్యవసాయ రంగం మీద కానీ ప్రత్యేక దృష్టి పెట్టి మహిళల సాధికారత సాధించడం, తద్వారా గ్రామ స్వరాజ్యం సాధించడం, గ్రామ స్వయం సమృద్ధి సాధించడానికి అనేకమైన పథకాలు పెట్టడంతో పాటు అమూల్స్ కంపెనీ లాంటి కంపెనీలతో కాంట్రాక్ట్ చేసుకుని ఈ యొక్క మహిళలకి సాధికారత ప్లస్ గ్రామ స్వరాజ్యం సాధించడంలో ముందడుగేస్తున్నాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ముఖ్యంగా ఏదైనా దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశానికి వెన్నుముక రైతు కాబట్టి రైతును రాజుగా చేసినప్పుడే ఈ యొక్క భారతదేశం సుభిక్షంగా మారుతుందని ఆలోచించి ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు పెట్టడమే కాకుండా ప్రతి రైతుకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వారికి ఖచ్చితంగా పెట్టుబడికి డబ్బులు ఇవ్వడమే కాకుండా రైతు భరోసా పథకం కింద అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజు నేను ప్రకటించాను మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, రైతుకి ఎప్పుడైతే మద్దతు ధరని ప్రకటించగలుగుతామో ఆ మద్దతు ధర కూడా రైతు పంట వేయడానికి ముందే ఆ మద్దతు ధరను ప్రకటించాలని వరికి ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల మద్దతు ధరను ప్రకటించడమే కాకుండా ప్రతి పంటకి కూడా మద్దతు ధర ప్రకటించి రైతుల ముఖాలలో కాంతిని నింపే ఒక గొప్ప ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేయడమే కాకుండా వైఎస్ఆర్ జలకళ అనే ఒక పథకాన్ని పెట్టి ఎవరైతే మెట్ట భూమి గల రైతులు ఉన్నారో వాళ్ళకి నీటి ఎద్దడి వల్ల వాళ్ళ పంటలు నష్టపోకుండా ప్రతి ఒక్కరు కూడా బోర్లు వేసుకోవడానికి దానికి కావాల్సిన మొత్తం ఎక్విప్మెంట్ అంతా కూడా ఫ్రీగా ఇవ్వడానికి, అంతేకాకుండా ఎక్కడ ప్రజలు ఆరోగ్యంగా ఉంటారో అక్కడ ఆ దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక ఆరోగ్యశ్రీ అనే పథకానికి వాళ్ళ నాన్నగారు నాంది పలికితే దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి వెయ్యి రూపాయలు దాటిన ప్రతి వైద్యాన్ని కూడా ఫ్రీగా గవర్నమెంట్ చేయడానికి, ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఒక వ్యాపార సంస్థ కాదు, గవర్నమెంట్ అనేది ప్రజల సంక్షేమాన్ని కాపాడే ఒక స్వచ్ఛంద సంస్థగా ఉండాలి అని భావించి ఎక్కడైతే మంచి విద్య, ఎక్కడైతే మంచి ఆరోగ్యం, ఎక్కడైతే మంచి ఉపాధి, ఎక్కడైతే మంచి వ్యవసాయ రంగం ఉంటుందో అక్కడ ఆ దేశం ప్రపంచానికే తలమానికంగా మారుతుందని ఆలోచించి ఈ రోజు భారతదేశంలో ఈ అన్నింటినీ కూడా ఏకతాటి మీదకి వచ్చి నడిపిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలను ఆదర్శాలను కూడా మన ప్రీతమ ప్రధానమంత్రి వర్యులు మన యొక్క మోడీ గారు అవనివ్వండి, ఇతర దేశాల్లో ఉన్న గొప్ప గొప్ప మేధావులు అవనివ్వండి, డాక్టర్లు అవనివ్వండి, శాస్త్రవేత్తలు అవనివ్వండి, ఆర్థికవేత్తలు అవనివ్వండి, మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అవుతే అవనివ్వండి, ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానాన్ని బేషరతుగా ప్రశంసిస్తున్నారు. కాబట్టి నేను ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ముఖ్యమంత్రి అవి బాపూజీ గారి యొక్క జాతిపతి అయిన మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలను నెరవేర్చి ఈరోజు అక్టోబర్ రెండుని సిద్ధాంతాలను, గాంధీ గారి సిద్ధాంతాలను ఆదర్శాలుగానే కాకుండా ఆచరణాత్మకాలుగా మార్చిన మా ప్రీతమ ముఖ్యమంత్రిని నిజమైన గాంధేయవాదిగా నేను వర్ణిస్తూ, ఆయన రాబోయే మరొక ఇరవై సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఈ గాంధేయవాదాన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళడమే కాకుండా యువతలో అహింసా భావాన్ని, అలాగే సత్యాగ్రహం అనే ఆ యొక్క ఏదైతే ఉన్నాయో ఆ యొక్క ఆశయాలన్నింటి కూడా యువతలోకి తీసుకెళ్లి యువత కూడా గాంధీ ఏ మార్గాన్ని అయితే చూపించారో అదే మార్గంలో యువత కూడా పయనించాలి అని, అలా పయనించినప్పుడే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే ఆయనకి నిజమైన నివాళి అర్పించినట్టు నేను భావిస్తూ మీ అందరికీ కూడా నమస్కారం పెడుతూ విరమించుకుంటున్నాను.